ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ కఠిన హెచ్చరికలు జారీ చేశారు. బెంగళూరులోని ఫ్రీడమ్ పార్కులో జరిగిన నిరసన సమావేశంలో ఆయన ఈ విషయాలను ఉల్లేఖించారు. ఈ సందర్భంగా రాహుల్ మాట్లాడుతూ, ఇది కేవలం తన గొంతు కాదని, యావత్ హిందుస్థాన్ గొంతుక అని స్పష్టం చేశారు.
Singh Dang appears once, twice, three times, four times, in four different polling booths in the constituency. He is the same name, the same address, the same person, four different polling booths. And this is not just one person, this is thousands of people in one assembly. Multiple times in Karnataka. That's the names, that's their addresses, that's the polling booths where they register to vote. Okay? Next.
Good evening అందరికి. With different age ఒకటే వ్యక్తి నాకు ఇక్కడ చూసినారంటే కులాయమ్మ దొద్ది, వైఫ్ ఆఫ్ సురేంద్ర దొద్ది, వయసు నలభై రెండు ఉంది. ఇక్కడ చూస్తే సేమ్ ఆమెకు వయసు ముప్పై మూడుగా ఉంది. ఈమెకు ఒక ఓటు అనంతపూర్ అర్బన్ లో పోలింగ్ స్టేషన్ రెండు వందల పదమూడులో రెండు వందల పద్నాలుగులో ఉంది, serial number, polling station number నాలుగు. అదేవిధంగా ఈమెకు మళ్ళీ పోలింగ్ బూత్ నెంబర్ ఆరులో సీరియల్ నెంబర్ అరవై నాలుగులో ఉంది. వయసు తేడాతో ఉంది. రెండు చోట్ల ఈమె అప్లై చేసుకోంది. ఒక చోటికి ఇంకో చోటికి వయసు తేడా పెట్టేసి డిఫరెన్షియేట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది కేసులు నమోదు కావడం జరిగింది. చేసిన డేటా అంతా కూడా పర్ఫెక్ట్ గా మొత్తము కూడా క్షుణ్ణంగా ప్రతి కేసును పరిశీలించి ఆ గ్రామాలలో ఆ ఊర్లలో ఉన్న వాళ్ళను మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో ఒకసారి వెరిఫై చేయించుకొని ఈ క్రమం చేయడం జరిగింది. These.